హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా హీరోయిన్ ruhini sharma గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. హిట్, సైంధవ్ లాంటి సినిమాలతో పాపులర్ అయిన ఈ బ్యూటీ రోజు రోజుకి అందాల డోసుని పెంచేస్తుంది. తాజాగా అద్దం ముందు నిలబడి దిగిన సెల్ఫీలతో రచ్చ చేయగా ఆ ఫోటోలు నెట్టింటని షేక్ చేస్తున్నాయి. ఆ ఫోటోలు మీరు కూడా ఒక లుక్ వేయండి. ఇంకా ruhani sharma విషయానికి వస్తే రీసెంట్గా ఆమె సైంధవ్ అనే మూవీ చేసింది. అలానే అడవిశేష్తో హిట్ అనే మూవీ చేసింది. ఆ రెండు మూవీ సూపర్ హిట్ అవ్వగా ఫస్ట్ మూవీ చీలా సౌ మూవీతోనే ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్ చేసి ఈ అమ్మడు అందరి దృష్టిని ఆకర్షించింది. అలా సినిమాలు చేసుకుంటూ పోయినా ఇంకా పెద్ద స్టార్ హీరోయిన్ మాత్రం అవలేదు. దానికోసమే తను ఎప్పటికప్పుడు మంచి హాట్ పోజులతో ఇన్స్టాగ్రామ్లో తన ఫొటోస్ని అప్డేట్ చేస్తూనే ఉంటుంది. కానీ తన పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుందనే చెప్పొచ్చు. ఎందుకంటే రీసెంట్గా చేసిన హర్ అనే ఒక మూవీ కూడా నెట్ఫ్లిక్స్లో వాటిలో ఉంది. అది కూడా చాలా బాగుంది. ఎందుకంటే దాంట్లో పర్ఫార్మెన్స్ ఒక టాప్ నాచ్లో చేసిందని అండ్ దాంట్లో పోలీస్ ఆఫీసర్గా పనిచేసింది. ఆ క్యారెక్టరైజేషన్ కానీ తనకి అది ఫిక్స్ అయిన దానికి కానీ చాలా ఎక్స్ట్రాడినరీగా చేసింది. ఇలా తనకు వచ్చిన పాత్రల్ని ఏమాత్రం డిమోటివేషన్ చేసుకోకుండా ఎప్పటికప్పుడు సరికొత్త అందాలతో, సరికొత్త లుక్స్తో తను ఒక మంచి రెస్పెక్ట్ఫుల్ క్యారెక్టర్స్ చేసుకుంటూ అప్పుడప్పుడు ఇట్లా యూత్ని అట్రాక్షన్ చేస్తాం కోసం సోషల్ మీడియా ఫొటోస్ పెడుతూ ruhani sharma తన లైఫ్ చాలా హ్యాపీగా, జాలీగా, ఎక్స్ట్రాడినరీగా సాగుతుంది. ruhani sharma ఇంకా కొన్ని సినిమాలు కూడా చేస్తుందని వినికిడి. తెలుగులో ఆమె మరో సినిమా కూడా చేస్తుంది. అదేదో కాదు, ఆపరేషన్ వ్యాలంటైన్. ఎస్, వరుణ్ తేజ్ నటిస్తున్న రీసెంట్ మూవీ మార్చి 1 రిలీజ్ అవుతుంది. ఆ మూవీలో కూడా తను ఒక మంచి కీ రోల్ ప్రదర్శిస్తున్నట్లు ట్రైలర్లో తెలిసింది. అలానే కొన్ని ఏ క్యారెక్టర్ ఇచ్చినా తను నేను ప్రూవ్ చేసుకున్నానికి ఏ క్యారెక్టర్ చేసినా నేను చేస్తాను అని ముందుంటుంది. కాబట్టి ruhani sharmaకి ప్రొడ్యూసర్స్ నుంచి మరిన్ని సినిమాలు వస్తాయని ఆశిద్దాం. అలానే ruhani sharma పంజాబ్కి చెందిన చండీగఢ్కి లో పుట్టింది. ఆమె చాలా ఫస్ట్లో చాలా స్ట్రగుల్స్తో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేస్తూ అలా హీరోయిన్ అయ్యింది. కాబట్టి ruhani sharmaకి మరిన్ని విజయాలు సాధించి మంచి లైఫ్ ఉండాలని, అలానే ఇంకా ఎన్నో బ్లాక్ బస్టర్స్ హిట్ ఇచ్చి తెలుగులో మంచి హీరోయిన్గా గుర్తింపు పొందాలని potticitralu YouTube channel కోరుకుంటుంది. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఏమైనా ఉంటే కామెంట్స్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ ఎన్నెన్నో మన యూట్యూబ్ ఛానల్లో వస్తాయి. అందుకని షార్ట్ ఫిల్మ్స్ వస్తాయి, అన్నీ మీరు ఎంకరేజ్ చేయాలి. అలానే సుభాష్ క్రియేషన్స్లో ప్రేమించాను రీసెంట్గా ఒక షార్ట్ ఫిల్మ్ పెట్టాను, దాన్ని కూడా చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you friends, ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తా. Bye friends.